ఖుషి తమిళ్ మేము ప్రీమియర్ చేసాం ముందు రోజు. ప్రీమియర్లో టాక్ బాగాలేదు రియల్గా. ఎందుకు బాగాలేదంటే ఫస్ట్ టైం ఉదయం థియేటర్లో డిటిఎస్ చేసి ఫస్ట్ సినిమా స్క్రీనింగ్ చేశాను. అంతకుముందు పబ్లిక్ థియేటర్లో వేసేవాళ్ళు కదా, నేనే అలవాటు చేశాను.
విజయ్ హీరో.
ఆడియో ఫంక్షన్లు కూడా ఫస్ట్ భారతీయుడికే పెట్టాను పబ్లిక్ థియేటర్లో. దీని ఒకటి ఇప్పుడు అన్నీ అలవాటు అయింది. అప్పుడు దాన్ని ఉదయం థియేటర్ని ఉదయం మినీ ఉదయం రెండుగా చేసి కొత్తగా స్పీకర్లు అరేంజ్ చేశారు. నేను వెళ్ళలేదు, ప్రొజెక్షన్ రన్ అవుతుంది, రెండు స్పీకర్లు అవుట్, పిక్చర్ మోనోలో రన్ అవుతుంది. అప్పుడేమైనా ఇంపాక్టే ఉండదు సినిమా.
అవును. అవును.
ఇంటర్వెల్లో తెలిసి సూర్యం థియేటర్లో రెండు స్పీకర్లు తెచ్చి అరేంజ్ చేశారు. చేసిన తర్వాత నేను వెళ్ళాను, లోపలికి వెళ్ళా. నేను మధ్యలో ఇప్పుడు వెళ్ళి చూడలే, సినిమా వదలని ఒపీనియన్ తెలుసుకుని బయట బాల్కనీలో నిల్చున్నా. కింద విజయ్ ఫ్యాన్స్ ఖుషి, అక్కడ ఏంటంటే స్టార్ లాగా ఉంటాయి, పెద్ద పెద్ద స్టార్లు కడుతున్నారు.
ఓకే.
కథ విన్నప్పుడు కానీ సినిమా తీసినప్పుడు కానీ ఆ సినిమా నేను ఒక్క ఏరియా కూడా అమ్మల, ఎంటైర్ తమిళనాడు ఓన్ రిలీజ్ నా సినిమా. ఆ సినిమా అప్పుడు లేని భయం, వాళ్ళు స్టార్లు కడుతున్నప్పుడు నా కాళ్ళు వణికిపోయాయి.
ఓకే.
ఎందుకు వణికేశారంటే విజయ్ మాస్ హీరో, నేనేమో భారతీయుడు ప్రొడ్యూసర్ని, ఇదేమో చిన్న లవ్ స్టోరీ, ఒక చిన్న నడుము చూడడం లేకపోతే ఈగో ప్రాబ్లం ఉండేది. వాళ్ళు అలా ఎక్స్పెక్ట్ చేసి అంత పెద్ద స్టార్లు కడుతూ వస్తున్నారా, డిసప్పాయింట్ అయిపోద్ది అని ఆ క్షణం నా కాళ్ళు వణికాయి.
ఓకే. ఓకే.
తర్వాత సినిమా ప్రీ వదిలేరు. వదిలితే అంతకుముందు ప్రీవియస్ ఫిలిం ఎస్జే సూర్య నికాట్ చక్రవర్తి అని వాలి సినిమా చేశాడు. అతని సినిమా చూసి ఏం సినిమా చేసావు సూర్య అని తిట్టాడు.
ఓకే.
విజయ్ ఏడు డైరెక్టర్ ఎలాగో అని ఏడుస్తున్నాడు. నేను చెప్పాను, నేనే ధైర్యంగా ఉన్నా, ఒక ఏరియా కూడా అమ్మలేదు, నేను ముందు క్లైమాక్స్ నాకు కొంచెం ఇంకేదైనా చేస్తే బాగుంటుందని నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు అని చేయమంటే అప్పుడు వినలా. సరే నువ్వు ముందు ఎడిటింగ్ రాలి, క్లైమాక్స్ మాత్రం కొంచెం ట్రిమ్ చేసాను రాత్రి కొద్దిగా ఉన్నదాన్ని, కొత్తగా ఏం చేయలేం కదా, ఎలా రిలీజ్.
హ్మ్. అదే. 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 అవును.
సేమ్ థియేటర్కి మార్నింగ్ నేను వెళ్ళా, ఫస్ట్ రీల్ స్టార్ట్ అయింది. అయిన తర్వాత విజయ్ వెళ్ళి లవ్ లెటర్ వాళ్ళ ఫ్రెండ్ ఇమ్మంటే అక్కడికి కార్లో వెళ్తాడు. వాళ్ళ ఇంట్లో నుంచి తమిళ్లో జ్యోతిక, తెలుగులో భూమిక. జ్యోతిక వస్తూ ఉంటే చూస్తాడు అమ్మాయిని. 2 రోజుల ముందు గుళ్ళో కలిశాడు, హలో అని పిలుస్తాడు. అమ్మాయి తెలుస్తుంది, నేను 2 రోజులు గుళ్ళో కలిసాను ఇక్కడ అంటే, ఏంటి అని చేతిలో చూస్తుంది, ఏంటది లెటర్, లవ్ లెటర్ అని. సిగ్గులేదు, 2 రోజుల ముందు ఒక అమ్మాయిని గుళ్ళో కలిసి అమ్మాయి లవ్ లెటర్ అని సిగ్గులేదు, హలో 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 సేమ్.
సీన్ అది. అవును.
నేను మీకు రాయలేదు, మా ఫ్రెండ్ రాయంగానే అనగానే అమ్మాయి సారీ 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 అంటే విజయ్ అంటే జనం కనెక్ట్ అయిపోయి క్లాప్స్ కొట్టారు.
ఓకే.
ఇమ్మీడియట్గా నేను సూర్య సినిమా హిట్ అని అంతే. ఈ ఒక్క షాట్ చూసి సినిమా సూర్య హిట్ రాని అలాగాని వచ్చాడు.
ఓకే.
అలా చూసి సినిమా హిట్ అని హ్యాపీగా వేలంగానే అతను వెళ్తానని వెళ్ళాడు. తర్వాత దాంట్లో ఏమైందంటే మేము 8 years అయినందుకు 2 సీన్లు తీసాం.
ఓకే.
చిన్నపిల్లల
అవును, చేతులు చేతులు టచ్.
ఆ తర్వాత మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఒక 8 ఇయర్స్ కుర్రాడు కలకత్తాలో ఉంటాడు, 8 ఇయర్స్ అమ్మాయి ఉంటుంది.
అదే కీ పాయింట్.
వీళ్ళిద్దరు ఎక్స్కర్షన్ ఎలా అంటే వాడు వాడు సర్దుతుంటాడు, వీళ్ళు పంపించలేదని అమ్మాయి భోంచేసిందని చేయలేదని నువ్వు పంపలేదంటే పంపకపోతే తినకపోతే వదిలేస్తాను అంటే బెడ్ మీద ఉండదు, చూస్తే బెడ్ కింద ఉంటుంది. రారా రారా అని పిలిచి కట్ చేస్తే ఎక్స్కర్షన్ బెంగళూరులో అంటే వీడు బాల్ వేస్తే ఆ అమ్మాయి మీద పడితే ఈమంటాడు. ఇలా తీసాం. ఇండివిజువల్గా రెండు సీన్లు బాగుంటాయి. అంటే దీని మీనింగ్ ఏంటంటే మనకి తెలిసి తెలియని వయసులో మనం ట్రావెల్ చేసి ఉంటాం, కలిసి ఉంటాం, మనకు తెలియదు. కానీ భగవంతుడు ఫ్యూచర్లో మనం లవర్స్ అవుతాం రాసి పెట్టాం అనే దానికోసం ఆ 8 ఇయర్స్ కూడా తీశాడు.
ఆలోచించేస్తాడు.
కానీ నేను ఫస్ట్ షోలో చూస్తే ఇంకా హీరో హీరోయిన్ రాలేదు, వీళ్ళకి అదే చెప్తున్నారని కొడుతుంది. ఇమీడియట్గా డైరెక్టర్ ఫోన్ చేసి సూర్య లేపేద్దాం అని. ఇప్పుడు డైరెక్టర్లు ఎక్కువ లవ్ చేస్తారు కదా, లేదు లేదు సార్ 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 2 రోజులు చూద్దాం, మండే దాకా చూద్దాం. తీస్తే ఇప్పుడు తీయాలి, లేదంటే మండే తీసినా ప్రయోజనం లేదు, టాక్ వెళ్ళిపోతుంది. అతను తీసి కూడా వేస్ట్. ఇప్పుడే చెప్పు నాకు తీయలేదు, 20 మినిట్స్ టైం అంటే నేను తీసేయమని ఇమ్మీడియట్గా తీసాను. తీసేసి నెక్స్ట్ దేవి థియేటర్కి వెళితే అదే సినిమా ఈ చిన్నపిల్ల అవ్వగానే హీరోయిన్ ఇంట్రడక్షన్ మేఘంకర్కి తమిళ సాంగ్ ఉంది.
అవును అవును
అసలు అలా నెక్స్ట్ కలకత్తాలో విజయన్ ఓపెన్ చేస్తే సెల్పా సైట్ the maker ఈయన మేకర్ అసలు సినిమాలో లేచిపోయింది. రెండు అడ్డుకున్న సీన్లు తీసేస్తే లేచిపోయింది. అక్కడ ఫస్ట్ డే నుంచే హిట్. కానీ ఎందుకో ఆ ప్రీవ్యూ టాక్ స్ప్రెడ్ అయ్యి ముందు యావరేజ్గా ఉంది, తర్వాత హిట్ అయింది కదా అని అసలు లేదా
వాళ్ళ మైండ్ అలా ఫిక్స్ అయింది.
అలా టాక్ ఒకసారి ఫాల్స్గా వెళ్ళిపోతూ ఉంటుంది కదా అలా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.